ఏం పేరన్నా?
బొమ్మ రవీందర్.
బొమ్మ రవీందర్. ఏ ఊరు?
మల్యాల.
మల్యాల. మరి ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, మరి మీ మల్యాల ప్రజలు ఏమంటారు? మీ ఆలోచన ఎట్టున్నది?
మా గౌడ సంఘం దాదాపు బారాన వంతు బీజేపీకి అవుతారన్న.
బీజేపీ వస్తారు. మరి కేసీఆర్ పింఛన్లు, మరి పింఛన్లు ఇస్తున్నాము రే.
పింఛన్లు ఇచ్చినా ఆయనే ఎన్ని 10 బీసీలకు 10-10 లక్షలు ఇచ్చినా కేసీఆర్ కోట్లు అయ్యారు.
మరి మీ ఊర్లో దళితులకు 10 లక్షలు ఇస్తా అంటాను కదా, మరి దళితులు ఏమంటారు?
ఇచ్చింది అనుడే కానీ వచ్చింది అయితే వీళ్ళకి లేదు మా ఊళ్ళో.
దళితులు ఏమంటారు?
బీజేపీకి వేస్తామంటారు.
అంతేనా? మరి సార్ మీద అంత ప్రేమ ఎందుకు మరి, ఈటల సార్ మీద?
ఆయన చేసిన అభివృద్ధి పనులు, ఆయన మంచితనం. సార్ గెలవ ముందు మాకు ఇక్కడ బ్రిడ్జి లేదన్న అంతకుముందు.
మరి వాళ్ళు అభివృద్ధి చేయాలంటారు కదా, మా ఎమ్మెల్యేలు వచ్చి మంత్రులు వచ్చి.
ఇక మా కాన్స్టిట్యూషన్లో వేసింది కాబట్టి మాకు తెలుస్తుంది.
ఇప్పుడు ఈ బ్రిడ్జ్ ఎవరు వేసారని ఇక్కడ?
ఈటల రాజేందర్.
ఈటల సార్ అయితే అంతకుముందు పరిస్థితి ఎట్లుండే?
దాని కిందికెళ్ళి వాగత్తే అటు ఇటు దాటకుంటేనే అటోళ్ళు అటే ఇటోళ్ళు ఇటే ఉండేది.
మీరైతే ఇక్కడ అయితే మల్యాల ప్రజలు చాలామంది అయితే బీజేపీకి ఇస్తా అంటారు. ఓకే.